క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో మనము ఇప్పటి వరకు పాటల ద్వారా మహిమపరుచున్నాం కదా, ఇక వాక్య సందేశంలోనికి వచ్చాము. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం.
ఎవడును కీడునకు
ఎవడునూ కీడునకు ప్రతి కీడు
ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా
ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
చూచుకొనుడి. మీరు ఒకని ఎడల
మీరు ఒకని ఎడల ఒకడును
మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి
మనుషులందరి ఎడలను ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి.
నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి.
ఎల్లప్పుడూను సంతోషముగా ఉండుడి,
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ఎడతెగక ప్రార్థన చేయుడి.
ప్రతి విషయమునందు.
చాలు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఈరోజు ప్రార్థన ఎందుకు చేయాలి అనేటువంటి అంశం గురించి కొన్ని మాటలను మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన అనేటువంటిది ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలంటే ఇది మొట్టమొదటిగా దేవుని ఆజ్ఞ అయి ఉన్నది. ఎడతెగక ప్రార్థన చేయండి అని చెప్పేసి ఇక్కడ దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు చదవబడినటువంటి లేఖన భాగంలో. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. ఆ తర్వాత మనము ఎడతెగక ప్రార్థన చేయాలి. సంతోషంగా ఉంటేనైనా ప్రార్థన చేసేది, సంతోషంగా లేకపోతే ప్రార్థన చేయకూడదా అని చెప్పేసి ఆలోచన వస్తుందేమో. కానీ ఎల్లప్పుడూ మనము ప్రార్థన చేయాలి, సంతోషంగా ఉండాలి. మనము సంతోషం ఎప్పుడు మనకు వస్తుందంటే దేవుని ప్రార్థించినప్పుడు మనకు సంతోషం వస్తది. ఎందుకంటే మనకు ఏవైనటువంటి సమస్యలు కానీ ఏవైనా అవసరతలు కానీ మనకు ఉన్నప్పుడు మనము దేవునికి చెప్పుకుంటాము, వాటిని దేవుణ్ణి అడుగుతాము. అడిగినప్పుడు దేవుడు వాటిని ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తాడు. కాబట్టి మనము ఆ విషయాలన్నింటిలో మేలు పొందుకుంటాము. కాబట్టి మనము సంతోషంగా ఉంటాము. ఆ సంతోషంలో మనము దేవునికి ప్రార్థన చేయాలి. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారమై ఉండాలి. ఇక్కడ ఎందుకు ప్రార్థన చేయాలి అంటే దేవుని ఆజ్ఞ ప్రతి ఒక్కరికి దేవుడు ఇస్తున్నాడు, ఎడతెగకుండా ప్రార్థన చేయండి అని చెప్పేసి. కాబట్టి దేవుని ఆజ్ఞను మనము పాటించాలి. దేవుని ఆజ్ఞను పాటించకపోతే ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి వాటిలో శోధనల్లో మనం పడకుండా ఉండాలి అంటే మనము ప్రార్థన చేయాలి. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మనము మర్చిపోకూడదు. దేవుడు ప్రార్థన చేయమని ఇప్పుడు చెప్పుడ చెప్పాడు. మనము చదువుకున్నటువంటి దాంట్లో మనము విన్నాము.
విన్నాం కదా. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేయాలి అని చెప్తూ ఉన్నాడు. ఈ సమయం అందు కానీ ఆ సమయం అందు కానీ ఒక సమయం అనేటువంటిది లేదు. ఎప్పుడైనా దేవుడు ఆలకిస్తాడు, ఎప్పుడైనా దేవుడు నీ ప్రార్థనను చూస్తాడు, అంగీకరిస్తాడు. నీవు ప్రార్థన చేస్తే ఆయన తప్పకుండా ఆలకించి నీ సమస్య ఏందో, నీ బాధ ఏందో ఆయన కనిపెట్టి నీవు అడిగినటువంటి ప్రతిదీ తీర్చడానికి ఆయన ముందుగా ఉంటాడు. కాబట్టి మనం అందరం కూడా దేవుని యొక్క ఆజ్ఞను పాటించేటువంటి వారమై ఉండాలి. తర్వాతగా చూస్తే రెండవదిగా రోమాపత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం ఒకసారి చదవండి. అక్కడ ఏం సెలవిచ్చాడో చూద్దాము. మనము మన సమస్యల నిమిత్తము పక్కవారికి చెప్పుకుంటే ప్రయోజనం ఉండదు, దేవునికి చెప్పుకుంటే మాత్రమే ప్రయోజనం ఉంటది. కాబట్టి మనము దేవునికి మనము చెప్పుకునేటువంటి వారమై ఉండాలి. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని మా ఆజ్ఞను పాటించాలి. చదవండి రోమాపత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనము.
ఎందుకనగా ప్రభువు
ఎందుకనగా ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును.
ఎందుకు మనం ప్రార్థన చేయాలి అంటే ప్రభు నామాన్ని బట్టి మనం ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసి ముగించేటప్పుడు ఏమంటాము? యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, అడుగుచున్నాము తండ్రి అని చెప్పేసి మనం అంటాము. అలా అంటున్నప్పుడు దేవుని యొక్క నామాన్ని బట్టి మనం అక్కడ ప్రార్థిస్తున్నాము కాబట్టి మనం చేసేటువంటి ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబునిస్తాడు. ఈ యొక్క ప్రార్థన చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు రక్షించబడతారంట. వారికి వారు ఏ పాప బంధకంలో అయితే ఉన్నారో ఆ బంధకాలలో నుంచి వారిని దేవుడు విడిపిస్తాడంట. పాప బంధకంలో ఉన్నారా? నీ మీద ఏమైనా శాపములు ఉన్నాయా? అయితే దేవునికి నువ్వు ప్రార్థన చెయ్యి. దేవునికి నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రతి శాపాన్ని దేవుడు తీసివేస్తాడు. నీ పాప బంధకాలలో నువ్వు చిక్కుకుంటే ఆ బంధకాలన్నిటిని కూడా తెప్పివేస్తాడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం ఈరోజు కలిగి ఉన్నామంటే అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం కాబట్టి మనము ధన్యులము. మనము ఎక్కడ ఉండి ప్రార్థన చేసినా, ఏ సమయంలో ప్రార్థన చేసినా, ఏ అక్కరలో ఉండి మనం ప్రార్థన చేసినా దేవుడు మన ప్రార్థనను ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. కాబట్టి యేసయ్య నామమును బట్టి చేసేటువంటి ప్రతి ప్రార్థన ఎవరైతే చేస్తారో వాళ్ళు రక్షించబడతారంట. ఎంతటి సమస్యలో, ఎంతటి పాప బంధకాలలో పడి కొట్టుమిట్టాడుతున్నా కానీ వారు కేవలం ప్రార్థన మాత్రం చేసుకుంటే వాళ్ళ యొక్క పాప బంధకాలన్నింటి నుంచి కూడా ప్రభువు విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనము పాప క్షమాపణ కొరకు ప్రార్థన చేయాలి. ఈరోజు నిన్ను ఏ పాపమైతే, ఏ బంధకమైతే నిన్ను ఆవరించి ఉందో, నిన్ను బందీలుగా చేసి ఉందో, ఆ బంధకం విడిపోయేటట్లుగా నీవు ప్రార్థన చేయాలి. నీవు అబద్ధాలు ఆడేటువంటి బంధకంలో ఉన్నావా? నువ్వు ఇతరులను కించపరిచేటువంటి బంధకంలో ఉన్నావా? ఇలాంటి పాప బంధకాలు సాతాను గాడు పెట్టేవే ఇలాంటివి. మనం ఆడ ఆడాలని ఆడము అబద్ధాలు, మనము కావాలని తృణీకరించము. కానీ సాతానుగాడు పొంచి ఉంటాడు, లేనిపోని ఆలోచన మన హృదయంలో కలిగిస్తూ ఉంటాడు. కలిగించి కలిగించి ఏం చేస్తాడంటే మనల్ని ఒక బంధకంలో ఇరికిస్తాడు. వాడి కింద మనల్ని ఒక దాసులుగా ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి అలాగ ప్రతి క్షణము వాడు పొంచి ఉన్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే ప్రార్థన అనేటువంటిది మనము ఎడతెగకుండా చేసుకుంటూ ఉండాలి. అలా ప్రార్థన చేస్తే మన ప్రతి విధమైన పాప బంధకము తొలగిపోతుంది. దేవుడు మనల్ని ప్రతి విధమైన కట్ల నుంచి విడిపిస్తాడు, ప్రతి ఒక్క సమస్య నుంచి తొలగిస్తాడు. సాతాను గాడి వేసినటువంటి కుట్రలన్నింటి నుంచి కూడా ఆయన మనల్ని విడిపిస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పాపంలో నుంచి పాప క్షమాపణ గురించి దేవుడు మనల్ని విడిపిస్తాడంట. ఏ పాపమైతే మనం చేస్తున్నామో, ఏ అపరాధమైతే మనం చేస్తున్నామో వాటన్నిటి నుంచి కూడా దేవుడు విడిపిస్తాడు. పాపాలంటే ఏవో కాదు, ఆజ్ఞాతిక్రమమే పాపము. ప్రార్థన చేయకపోతే పాపం అది. దేవుడు చెప్పాడు పాపం ప్రార్థన చేయాలి అని చెప్పేసి. నువ్వు ప్రా ప్రార్థన చేయకుండా నువ్వు సినిమా కాడ ముసలమ్మ ముచ్చట్ల కాడ కూర్చుంటే నీ సమయం అంతా కూడా వ్యర్థమైపోతుంది. దేవుడికి ఇవ్వాల్సినటువంటి సమయం అంతా నువ్వేం చేస్తున్నావు అంటే దొంగిలిస్తూ ఉన్నావు. మనకు సహవాసం ఎక్కువ ఏర్పడుతుంది. మనం పిలవగానే దేవుడు పలికేటువంటి స్థాయికి మనం వచ్చేస్తాం. కాబట్టి ప్రార్థన అనేటువంటిది చాలా అవసరము. ప్రతి ఒక్క పాపము నిమిత్తము దేవా నన్ను క్షమించు అని ఒక్క మాట అంటే దేవుడు ఎంతో జాలి కలిగిన వాడు కాబట్టి మనల్ని క్షమిస్తాడు. ఎంతో ఘోరమైనటువంటి పాపాత్ములనే క్షమించి ఆయనకు ఇష్టమైనటువంటి సాధనాలుగా మార్చుకున్నాడు. సౌలు జీవితం చూస్తే గత చరిత్రలో హంతకుడు, మళ్ళీ హత్యలు చేస్తుంటుంటాడు, అన్ని సమస్తం జరిగించేటువంటి వాడు సౌలు. ఆయనది నేర చరిత్ర అంటారు ఒక మాటలో చెప్పాలంటే. అలాంటి స్థితిలో ఉన్నటువంటి సౌలును పట్టుకొని దేవుడు పౌలుగా మార్చేసి ఆయనకు పనికి వచ్చేటువంటి పాత్రగా, ఆయనకి ఇష్టమైనటువంటి సాధనంగా వాడుకున్నాడు. కాబట్టి అలాగ దేవుడు ఎంత ఘోరమైనటువంటి పాపం చేసినా గానీ ఒక చిన్న మాట ప్రార్థన చేస్తే ఆయన ప్రతి పాపం నుంచి విడిపించి మనల్ని క్షమించేటువంటి వాడుగా మనకు ఈరోజు దేవుడు ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ప్రార్థన పాపం నుంచి విడుదల కోసం చేసుకోవాలి. తర్వాతగా చూస్తే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనంలో ఏమంటున్నాడో చూద్దాం.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనము. మీలో ఎవరికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఆయనంట ఎవరిని గద్దించేటువంటి దేవుడు కాదంట. మనమైతేనా మనకు ఏదైనా వ్యతిరేకమైన పనులు ఎవరైనా చేస్తే అంతటితో వదిలిపెడతామా? గోల చేస్తాం, గద్దిస్తాం, అవసరమైతే నాలుగు మాటలు కూడా అంటాం, ఏడింటికి తగ్గాలి అన్నటువంటి ఆలోచన. ఎందుకు అంటే మనము మానవులం కాబట్టి, మనము ఓర్చుకునే శక్తి మనకు తక్కువ ఉంది కాబట్టి ఇలాగా ఎదురు తిరగటం ఇలా చేస్తాం. అయితే దేవుణ్ణి కలిగినటువంటి వారికి దేవుడు తగినటువంటి శక్తిని ఇస్తాడు. ఎవరైనా సరే ఏమన్నా కానీ తగ్గించుకునేటువంటి మనసుని ఇస్తాడు, క్షమించేటువంటి హృదయాన్ని ఇస్తాడు, దయగలిగినటువంటి మనసుని ఇస్తాడు, జాలి హృదయాన్ని ఇస్తాడు. ఇప్పుడేమంటున్నాడు ఇక్కడ? మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉందా? జ్ఞానం లేదా ఎవరికైనా? నన్ను అడగండి అయితే నేను ఇస్తాగా అంటున్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీకు ఏమైనా కొదువైనా ఉన్న యెడల నన్ను అడుగు అంటూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు ఇక్కడ? జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. జ్ఞానం ఉంటే ఇంక మనం అన్ని సంపాదించుకోవచ్చు. జ్ఞానం ఉంటే మనం మంచిగా బ్రతకొచ్చు, మంచిగా పనులు చేసుకోవచ్చు, మంచిగా ప్రజలలో నడుచుకోవచ్చు. ఆ జ్ఞానం ఏం లేకపోతే ఒక మాట మాట్లాడబోయి ఒక మాట మాట్లాడి తలకు తెచ్చుకునే వ్యవహారాలు చేస్తాం. అలాంటిది పడుకోకుండా ఉండాలి అంటే మనకు జ్ఞానం అవసరం. ఈ లోకంలో బ్రతకాలంటే మంచి జ్ఞానం ఉండాలి, దైవికమైన జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం ఈ జ్ఞానం కాదు. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం అంట. బైబిల్ సెలవిస్తుంది కదా, వెర్రితనము, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం అంటూ ఉన్నాడు. కానీ మనకు కావాల్సినటువంటి జ్ఞానం ఏంటి?
బైబిల్.
బైబిల్ జ్ఞానము, దేవునికి ఇష్టమైనటువంటి జ్ఞానమే అదే. ఆయనను గురించి తెలుసుకోవటమే దేవునికి ఇష్టమైనటువంటి బలి అంటున్నాడు యెహోషువ గ్రంథంలో. కాబట్టి మనందరం కూడా ఆయనను తెలుసుకోవాలి. ఈ లోకాన్ని గురించి కాదు, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఏమి ఉంది, ఎక్కడ ఏది ఉంది, ఏ సత్యము దాగి ఉంది, ఎక్కడ ఎవరిని గురించి ఈ బైబిల్ సెలవిస్తుంది. నీకు నెమ్మది లేనప్పుడు నెమ్మది కలగజేస్తుంది, నువ్వు దుఃఖంలో ఉన్నప్పుడు నీకు సంతోష మార్గాన్ని ఇస్తుంది. ప్రతి విధమైనటువంటి సమస్యకు పరిష్కారాన్ని చూపేటువంటిది మన బైబిల్ గ్రంథమే. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉన్నాడు అంటుంది దేవుడు. కాబట్టి ఇందులో ఎవరిని గురించి వ్రాయబడింది?
దేవుని గురించి.
దేవుని గురించి రాయబడింది. కాబట్టి ఇది ఏంటి?
దేవుడు.
దేవుడు, దేవుని శక్తి అయి ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనకు ఈ లోక జ్ఞానము కంటే దేవుని గురించినటువంటి జ్ఞానము చాలా అవసరం.
కాబట్టి ఈ జ్ఞానాన్ని మనము సంపాదించుకోవాలి. ఈ జ్ఞానం మనకు ఉంటే మనం ఎక్కడైనా బ్రతకొచ్చు, ఏదైనా కూడా సాధించుకునేంతగా మనము ఉండొచ్చు. ఎందుకంటే దేవుడు గురించినటువంటి జ్ఞానం కాబట్టి దేవుడు ఇచ్చేటువంటి జ్ఞానము అన్ని విధాల మనకు మేలు చేసేదై ఉంటది, అన్ని విధాల మనకు సహాయపడేదై ఉంటుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం ఏం చేయాలి అంటే దేవుని గురించినటువంటి జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే, పరిశుద్ధుడైన తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు దేవా ప్రభువా, మరి ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడినందుకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, మరి ఈ సమయంలో ప్రభువా, మరి మాకు కావలసినటువంటి మాటలన్నిటిని మీరు అనుగ్రహించున్నారు, మాతో మాట్లాడి ఉన్నారు ప్రభువా, మీకే స్తోత్రములు తండ్రి. నీ ఆజ్ఞ కాబట్టి నాయన ప్రతి ఒక్కరము మర్చిపోకుండా ఎడతెగక ప్రార్థించే శక్తిని దయచేయండి. పాప క్షమాపణ కొరకు తండ్రి మేమందరం కలిసి ప్రార్థించే శక్తిని మాకు దయచేయండి. జ్ఞానం మాకు లేదు ప్రభువా, ఈ లోక జ్ఞానం నీ దృష్టికి వెర్రితనము ప్రభువా. నీ దైవికమైనటువంటి జ్ఞానం మా అందరికీ మీకు కావాలి ప్రభువా. ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఒక్కొక్కరి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఒక్కొక్క బిడ్డ అవసరతలను, అక్కరలను మీరు జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం. మరి చెప్పబడినటువంటి సాక్ష్యాలలో ప్రభువా, మరి బిడ్డలందరూ ఎంతో చక్కని సాక్ష్యాలను చెప్పారు తండ్రి. వారిని ఆయన మీరు చేసినటువంటి మేలుల విషయమై మీకు కృతజ్ఞతలు చెల్లించి ఉండగా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించమని యేసయ్య నామమున అడుగుచున్నాను. ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు. అయ్యా, నాకు జ్ఞానం లేదు, నీవేమో నాకు ఇశ్రాయేలు జనాంగాన్ని అప్పగించావు, మరి వీళ్ళందరినీ నేను ఏ విధంగా పరిపాలించాలి, ఎలా పరిపాలించాలి, వీళ్ళను ఎలా నడిపించాలి, ఈ వయసులో నన్ను రాజుగా చేశావు, మరి నేను న్యాయంగా ఎలా జరిపించాలి వీళ్ళందరినీ, వీళ్ళందరినీ ఏ విధంగా నేను వీరికి న్యాయం తీర్చాలి అని చెప్పేసి ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు సొలొమోను రాజు. అయితే ఆయన చేసినటువంటి ప్రార్థనకు దేవుడు జ్ఞానం ఒకటే ఆయన అడిగింది, నాకు జ్ఞానమును వివేచన శక్తిని నాకు అనుగ్రహించు ప్రభు అని ప్రార్థన చేసినప్పుడు ఆ దేవుడు ఆ జ్ఞానంతో పాటు ఇంకా ఏమిచ్చాడంటే కీర్తి, ప్రతిష్ట, ఐశ్వర్యము, ధనము అన్నీ ఇచ్చాడు. ఆయన అడిగింది ఏంటి? కేవలం జ్ఞానం అడిగాడు. జ్ఞానంతో పాటు ఎన్ని సంపాదించుకున్నాడు సొలొమోను రాజు? ఆయన కంటే ముందు ధనవంతుడు లేడు, ఆయన తర్వాత కూడా ధనవంతుడు లేడంట.
అంత గొప్ప స్థితి దేవుడు కలిగించాడు. మరి కేవలం ఒక చిన్న జ్ఞానం గురించేగా అడిగింది. ఆ కాలంలో ఎవ్వరు ఏ సమస్యతో న్యాయం తీర్చడానికి వచ్చినా కానీ దేవుడు సొలొమోనుకి ఇచ్చినటువంటి జ్ఞానం ముందు ఎవరి జ్ఞానం కూడా పనిచేయలేదు. షేబా దేశపు రాణి వచ్చింది. ఎందుకు? ఆయనను మాటలతో శోధించడానికి వచ్చేసింది, ఆయన జ్ఞానాన్ని శోధించడానికి వచ్చింది. కానీ సొలొమోను రాజును చూసిన తర్వాత ఆమె ఏమి మాట్లాడలేకుండా తన దారిని వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆమె సాక్ష్యం ఇస్తుంది, నేను నిన్ను గురించి విన్నది కొంచెమే, కానీ నిన్ను ఇప్పుడు వచ్చి ఇక్కడ చూస్తున్నది చాలా చూశాను అని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇద్దరు వచ్చారు, ఇద్దరు తల్లులు వచ్చారు సొలొమోను రాజు దగ్గరికి. ఏంటికి వచ్చారు? న్యాయం తీర్చమని వచ్చారు. అయితే ఎంత మంచిగా న్యాయం తీర్చి పంపించాడంటే ఇక అంత బాగా న్యాయం తీర్చాడు. ఆ తల్లులిద్దరికీ ఒకే ఇంట్లో ఉంటారు వాళ్ళు, వాళ్ళిద్దరూ ఒకే సమయంలో బిడ్డలను ప్రసవించారు. అయితే ఒక చెడ్డ స్త్రీ ఏమో ఆమె పడుకున్న సమయంలో ఆ పిల్లవాడిని మీద పడేసి ఆ పిల్లోని చంపేసింది, చంపేసుకుంది. ఆ తర్వాత ఈ రెండవ స్త్రీ ఏమో ఆమె కొంచెం మెలకువ కలిగినది, మంచి స్త్రీయే. అయితే ఆమె ఏం చేసిందంటే ఆమె నిద్రపోయేటువంటి సమయంలో ఆమె పక్కన ఉన్నటువంటి పిల్లవాడిని ఈ మొదటి స్త్రీ చంపేసుకున్నటువంటి స్త్రీ ఏం చేసిందంటే ఆ తల్లి దగ్గర ఉన్నటువంటి బ్రతికిన పిల్లవాడిని ఈమె పక్కలో వేసుకొని ఈమె చనిపోయినటువంటి పిల్లవాడిని ఆమె పక్కలో వేసి పడుకుంది. తర్వాత ఆ రెండవ తల్లి గ్రహించేసి, ఈ బిడ్డ నా బిడ్డ కాదే, ఈ బిడ్డ చనిపోయి ఉన్నాడే, నేను జాగ్రత్తగా పండుకుంటాను కదా, ఈ బిడ్డ ఎలా చనిపోయాడు అని చెప్పేసి ఆలోచన చేసి ఇక ఆమెను ఈ బిడ్డ నా బిడ్డ కాదు నీ బిడ్డ అని చెప్పేసి అడిగితే ఆమె ఒప్పుకోలే. ఇది ఎట్లా జరగదని చెప్పేసి వారు ఏం చేశారంటే ఇంకా సొలొమోను రాజు దగ్గరకు వచ్చారు జ్ఞానం అదే న్యాయం తీర్చడం కోసం. అలా వచ్చిన సందర్భంలో సొలొమోను రాజు ఏం చేశాడంటే ఏవో పెద్ద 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 పరీక్షలేం పెట్టలేదు, ఒక సాదాసీదమైనటువంటి ఒక పరీక్ష పెట్టాడు వాళ్ళకి. ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి సైనికులకు ఆజ్ఞాపించాడు, ఒక కత్తి తీసుకురండి, ఈ బ్రతికున్నటువంటి పిల్లవాడిని చంపేసి చెరొక ముక్క ఇచ్చేద్దామని చెప్పేసి. అప్పుడు నిజమైనటువంటి తల్లి ఎవరో బయటకు వస్తారని ఆయన ఉద్దేశం. అయితే ఆ రకంగా ఆజ్ఞాపించినప్పుడు ఇక సైనికుడు వెళ్ళి ఆ కత్తి తీసుకొని వచ్చి ఆ పిల్లవాడికి ముక్కలు చేయాలనుకున్నటువంటి సమయంలో ఆ నిజమైనటువంటి తల్లి వచ్చి, అయ్యా ఆ బిడ్డను చంపొద్దు, దానికై ఇచ్చేయండి, ఆడైనా బ్రతుకుతాడు నా పిల్లోడు అని చెప్పేసి ఆమె బ్రతిమిలాడుకొని అక్కడ ఆ మాట చెప్పింది. ఆ మాట చెప్పినప్పుడు ఈ సొలొమోను రాజు నిజమైన తల్లి ఎవరో తెలిసిపోయింది కాబట్టి ఆ రెండో ఆ మొదటి దాన్ని ఆ చెడ్డ స్త్రీని చంపేసేయండి, దాన్ని తీసుకుపోండి అని చెప్పేసి ఆజ్ఞాపించిండు. ఎందుకంటే ఏ తల్లి కూడా కన్న బిడ్డలకి ఏదైనా ఇబ్బంది కలుగుతుంటే సహించలేదు కదా. అందుని బట్టి సొలొమోను రాజు ఆ విధంగా జ్ఞానంతో ఆ సమస్యను పరిష్కరించాడు. మనకు కూడా ఎందుకు జ్ఞానం కావాలి అంటే ఈ సమాజంలో మనం బ్రతుకుతున్నాం, చుట్టుపక్కల చూస్తే ఎలాంటి ప్రజలో మనకు తెలుసు బాగా. కాబట్టి అలాంటి వారి మధ్యలో మనం బ్రతకాలి అంటే మనకేం కావాలి?
జ్ఞానం.
జ్ఞానం కావాలి. ఈ లోక జ్ఞానం కాదు, దేవుని జ్ఞానం మనకు చాలా అవసరం. కాబట్టి ఇలాంటి దైవికమైనటువంటి జ్ఞానాన్ని మనం సంపాదించుకుంటే మనం ఎక్కడైనా జీవించవచ్చు. దేవుడు మనకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఇందుకోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకోసం అంటే దేవుని ఆజ్ఞ కాబట్టి మనము ప్రార్థన చేయాలి. రెండవదిగా పాప క్షమాపణ కొరకు మనం చేసే ప్రతి అపరాధం నుంచి, తప్పుల నుంచి విడుదల పొందుకొని దేవుడు క్షమించే విధంగా మనము పాప క్షమాపణ కోసం ప్రార్థన చేసుకోవాలి. మూడవదిగా జ్ఞానం కోసం మనము ప్రార్థన చేసుకోవాలి. దేవుని యొక్క జ్ఞానం మనకు ఎంతైనా అవసరం. కాబట్టి ఈ మూడు విషయాల గురించి మనము ప్రార్థన చేసేటువంటి వారమై ఉండాలి. మరి ఈరోజు ఈ మూడు విషయాల గురించి మనము తెలుసుకున్నాము. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకొని.